తిరుమలలో ఉన్న తిరుచానూరు పద్మావతి దేవికి బ్రహ్మోత్సవాల్లో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దేశం నలుమూలల నుండి పద్మశాలి ప్రముఖులు పెద్దలు తిరుపతిలో ఉన్న అఖిల భారత పద్మశాలి కళ్యాణ మండపం నందు ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామి అమ్మవార్లకు కళ్యాణం, మధ్యాహ్నం నుండి తిరుచారును రిపీట్ తిరుచానూరులో అమ్మవారికి సారే చీర పసుపు కుంకుమలు మొదలగు వస్తువులతో అందరూ గుడి ప్రాంగణంలో నుండి ప్రభుత్వ లాంఛనాలతో అమ్మవారికి మంగళ వాయిద్యాల మధ్య సుమంగళి వస్తువులను అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ex minister Murugudu Hanumantharao, T T D board member Tammisetti Janaki, అఖిల భారత పద్మశాలి అధ్యక్షులు కందగడ్ల స్వామి, చేనేత కార్పొరేషన్ చైర్మన్ వావిలాల సరళాదేవి వెంకటేష్ రమేష్ దంపతులు, అధ్యక్షులు జగ్గారపు శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్షులు మునగపాటి వెంకటేశ్వరరావు, గంజి చిరంజీవి, అఖిల భారత పద్మశాలి సత్రం మార్గదర్శకులు చిలివేరు కాశీనాథ్, మాజీ అధ్యక్షులు ఎల్లా లక్ష్మీనారాయణ, ప్రస్తుత అధ్యక్షుడు వద్ది సత్యంగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, ఇన్ గేటు అవుట్ గేటు మధ్యలో ఉన్న టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ ఇమీడియట్ గా.
ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్న పద్మశాలీలందరం కూడా ఈరోజు శ్రీ తిరుచానూరు పద్మావతి దేవి అమ్మవారి గుడి ముందుకు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పద్మశాలీలందరం కూడా అమ్మవారికి సారీ చీర ఇవ్వడానికి మేమంతా ఇలా రావడం జరుగుతుంది. దీనికి గవర్నమెంట్ వారు కూడా మాకు ఈ విధంగా లాంఛనాలతో తీసుకెళ్ళడం అనేది చాలా సంతోషం, ఆనందదాయకం. పద్మావతి దేవి మా ఇంటి ఆడబిడ్డగా, శ్రీ మహావిష్ణువు అల్లుడుగా ప్రతి సంవత్సరం ఇలా సా- సారే చీర అమ్మవారికి పసుపు కుంకుమలు అందివ్వడం మా అదృష్టంగా భావిస్తూ, అందరం ఇక్కడ ఏకదాటిగా ఒకరిగా అమ్మవారికి ఇలా ఇవ్వడం చాలా సంతోషం, ఆనందదాయకం. ఈ విధంగా మాకు ఈ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.